కూలి వచ్చిన దైవ బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు అండి చప్పట్ల కొట్టి ప్రభువును మాయను పచ్చుదా మరి గోమూర్తి అసలు నీరు ప్రతి ఒక్కరు పొందుకోవాలి ఏమి లేకపోతారు అంటే నీరు పొందుకోవాలి దేవుడు చేస్తారన్న నమ్మకం పంతొమ్మిదో కీర్తన యాభై వాక్యాన్ని వ్యాసం చేసుకుందాం ఇవ్వాలి

స్వామిదిగా రోజు చెప్పుకుంటున్నారు నీ వాక్యమే నన్ను బతికించేదయా నా నాకు నెమ్మది ఈ రోజు బాధ లేని కుటుంబం లేదు బాధ లేని మనిషి లేదు ఇలా ఏ మనిషికైనా ఏ కుటుంబానికైనా ఎవరిదే చూద్దామనా ఏదో ఒక ప్రాబ్లం ఏదో ఒక సమస్య ఏదో ఒక దిగులు ఏదో ఒక చింత ఏదో ఒక టెన్షన్స్ ఇలా ఇటన్నింటినీ మనసులో మనకు ఉన్నాయి కాబట్టి ఇటన్నిటిలో నుంచి మనం సతమతం సతమతమైపోతున్నాం ఇటన్నింటిని చూసి మనం భయపడుతున్నాం ఇటన్నిటిని చూసి మనం కొంగిపోతున్నాం ఇటన్నింటిని చూసి నలిగిపోతున్నాం క్రీడ రోజు ఆయన వాక్యం మనం బతికించింది అన్నది ఎంత సత్యమో ఆ వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకుంటే ఆ వాక్యాన్ని మనస్ఫూర్తిగా నువ్వు సేకరిస్తే ఆ వాక్యాన్ని నీ ఉదయంలో బద్దపరుచుకుంటే ఆ వాక్యాన్ని ఎత్తుపట్టుకొని నువ్వు ప్రార్థన చేసి నీ వాక్యమైన బతికించేది అన్నావు కదా నా బాధలు ఎన్ని ఉన్నాయో ఎన్ని సమస్యలున్నావు ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు ఎన్నింటినీ ఎదుర్కొంటున్నానో ఎన్నింటిని ఎదుర్కోలేకపోతున్నానో ఎన్నింటినీ దాటి చేస్తున్నానో నా జీవితంలో నా కుటుంబంలో నా అన్నదమ్ములో నా అత్తాచార్యంలో నా తల్లిదండ్రులు నా అత్తమ్మాలు నా పెండ్స్ లో నా బంధువులు నేను తల దించుకునే విధంగా ఉండిపోయింది నా జీవితం తల వెతుకునే విధంగా నన్ను చెయ్యని ఏ రోజైనా దేవుణ్ణి తన వాక్యం ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసేవారుగా మన ఉన్నమాఫరి గారా చాలా మంది దేవుడు మందిరానికి ఎందుకు వస్తున్నాం అంటే దేవుడు వాక్యానికి ఎందుకు అంటే దేవుడి సంధిలో ఎందుకు ప్రార్థన చేస్తాను అంటే దేవుడి సంధ్యలు ఎందుకు అంటే నా సమస్యలన్నీ పోవాలి నా సమస్యలన్నీ పోవాలి నేను మంచిగా బాగుపడాలి నేను మంచిగా ఉండాలి నా కుటుంబం మంచిగా ఉండాలి నా పిల్లలు మంచిగా ఉండాలి అని మనం దేవుడి సంధిలోకి వస్తున్నాం కానీ వస్తున్న మనము ఒక అనేది ఉండట్లేదు వస్తున్న మనం ఒక నమ్మకం అనేది మనకు పిల్ల అదే రోజు ఎంత మందికి ఉంది నమ్మకం రెండు శుక్రోరాలు వచ్చింది ఆ తల్లి పీలరా ఉంది భాటలో ఉంది వాక్యం ఉంది అవంటుంది మన యూట్యూబ్ లో వాక్యాన్ని పిల్లలా సబ్క్రేప్ చేసుకుని ఉంటుంది అయ్యా మీరు రోజు నాకు వాక్యాన్ని పంపండి రోజు నేను వాక్యాన్ని ఇంటున్నాను నేను ఒక్కదానే ఉంటున్నాను కానీ ఈ దేవుడు వాక్యాలు అంటేనే నాకు ఎంతగానో ఆదరిస్తుంది నన్ను ఎంతగానో రోజు ఈరోజు ఎంతమందికి ఆ వాక్యం మీద మనస్సు ఆలోచించేలా దేవుడు అన్నాయి కాదు దేవుడు విడిచిపెట్టేవాడు కాదు దేవుడు మర్చిపోయేవాడు కాదు దేవుడు వదిలేసేవాడు కాదు అలా అయితే దాని మీద ఈ కీర్తన ఎందుకు రాస్తాడు నా నన్ను బాధలు తికించి వాళ్ళు ఎంతమంది బలపడుతున్నారండి వాక్కులు ఎంతమంది ఆధారణ పొద్దుకుంటున్నారు కుటుంబంలో సమస్యలు అన్నదమ్ముల సమస్యలు అక్కజల్ల సమస్యలు అత్తాకారు సమస్యలు వ్యాపారంలో సమస్యలు బిజినెస్ లో సమస్యలు వ్యవసాయంలో సమస్యలు ఏ వ్యక్తిని చూద్దామన్నా ఏ మనిషిని కదిలి కదిలిద్దామన్నా ఏ కుటుంబ కానీ వాక్కు నిన్ను ఆదరిస్తుంది వాక్కు నీకు నిన్ను బలపరుచుంది ఈ వాక్కు నిన్ను కొన్నంతగా తోడుగా ఉండాలని చెప్పి ఎందుకు ఈ వాక్ ఈ మాట చెప్తున్నానంటే ప్రిరా అన్నా కూడా దేవుడి సన్నిధిలోకి వచ్చింది దేవుడి సంధిలోకి వచ్చి ఆమె ఏడుస్తుందంట ఎలా ఏడుతుందంటే అందరికి కనపడేటట్టుగా ఏడలేదు అందరికి కళ్ళంటే బయట పోతే ఎలా ఏవట్లా ఆత్మలో ఊరిగిందంట మొదటి సమయలు ఉంటుంది ఆత్మలో ముందు బరువుగా ఏడుస్తుంది ఆమె ఎందుకు అర్థంగా ఏడుస్తుంది అక్కడున్న బోధుకునే కదా ఆశ్చర్యపోయాడు అక్కడున్న బోధ చేసే బోధుకునే కంపు దినిపోయాడు అంతగా ఏడుస్తుంది ఏడుస్తుంది ఏ సమస్య ఉంది ఉంది బంగారం ఉంది భక్తున్నాడు ఇల్లుంది అన్ని ఉన్నాయి అని ఎందుకు ఏడుస్తుంది అంటే అక్కడ సమస్య ఉంది మనసును తేరలేని సమస్య మనసును చేయలేని సమస్య మనసుల వల్ల కాని సమస్య ఆ సమస్య ఏంటంటే వివాహం అయితే కానీ పిల్లలు ఇప్పుడు అక్కడ సమస్య ఉంది కాబట్టి దేవుడి మందిరానికి వచ్చి ఏడుస్తుంది ప్రభానకి ప్రభుణకి అని ఏడుస్తుంది మనమంతరం దేవుడి మందిరానికి ఏ రోజైనా పట్టుదలతో ప్రభా నా జీవితంలో ఇది తీర్చండి ప్రభా నాకు నా జీవితంలో నా కుటుంబంలో ఈ యొక్క నష్టాన్ని ఇబ్బందిని సమస్యని తీసివేయబోని ఒక పట్టుదలతో కలిగి ఒక నిర్ణయం తీసుకొని ఒక నమ్మకం కలిగి దేవుణ్ణి అడిగినమా మనం ఏ రోజైనా దేవుని ఏ రోజు అడిగినమా కదా చూడండి గాలి పట్టం ఆకాశంలో ఎగురుతుండేది అందరూ గాలి పట్టం చూస్తే నవ్వుతుంటారు గాలి చూసి ఎంత అందం కుస్తావు కానీ ఆ గాలి పట్టమైన కూడా దారం మాత్రం ఎవరికి ఆ గాలిపట్ట దారం తింటే మాత్రం ఎంత పోయిందో కొప్ప గురిపోతాం మనిషి జీవితం కూడానే మనిషి జీవితం కూడానే ఈరోజు చుట్టూ కదా నీకు నాతో దేవుడి యొక్క తోడు కావాలి దేవుడు సహాయం కావాలి దేవుడి మీద మనం ఆధారపడాలి అన్న వచ్చి ఎవరి మీద ఆధారపడ దేవుడి సన్నిధిలోకి వచ్చి దేవుడి మెదారపడదండి దేవుడి మెదరు ఎవరుంటారో తెలుసా కీర్తన చూడండి అయ్యే ఒక మాట పదకొండో కీర్తన నాలుగో వరకు చూడండి ఈ ఈరోజు చాలా మంది ఆ వాక్యాన్నింటి నాకు చాలా భయం అవుతుందండి ప్రియల ఆ వాక్యం లేదండి చాలా యహోవా ఎక్కడ ఉన్నాడు అనకండి పరిశుద్ధాలయంలో ఉన్నాడు యహోవా పరిశుద్ధాలయంలో ఎందుకు వస్తున్న భక్తులను చూసుకుంటా వస్తున్న భక్తుల యొక్క సమస్యలు వారు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారా ఏ విధంగా పాటలు పాడుతున్నారా ఏ విధంగా బైబుల్ చదువుతున్నారా ఏ విధంగా కూర్చున్నారా వారి యొక్క వాళ్ళని ఎలాగా మొదలు పెడతారని యహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు అని ఉందా ఉండలేదు అని ఉందా ఉన్నాడు ఉన్నాడు అంటే మనకంటే ముందు ఎవరు వచ్చిన్నారు ఆయనకి దేవుడు వచ్చి ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నాం మనం ఏ విధంగా ఉన్నామో చూడకుండా అన్నా కూడా వచ్చి ఏడుస్తున్నా మహింద్రంలో ఆయన మహింద్రంలో కన్నీరు పెట్టి ఎడుతుంది నిజంగా అన్న ప్రార్థన దేవుడి మీ జవాబు మన ప్రార్థన జవాబు నాక మనం ప్రార్థన చేస్తే మన సమస్యల దాట్ల మన ప్రార్థన చేస్తే మన పరిష్కారం దాట్ల ప్రార్థన చేస్తే మనకున్న అన్ని కూడా డబల్ డబల్ అయిపోతున్నాయి అంటే మన ప్రార్థన మన దారుబంధం దాటిపోతున్నాం మన ప్రార్థన మన దారుబంధము దాటిపోతుందా దాటిపోవట్లేదా